నమస్తే, welcome to 3T TV.
ఒకవేళ తినని వాళ్ళు ఉంటే కూడా హెడ్ మాస్టర్స్, టీచర్స్ కోరేది ఏంటంటే రోజు ఒకరు ఆ పిల్లలతో కూర్చొని భోంచేయండి. అప్పుడు ఏం చేస్తామంటే మనం ఆ రూమ్ను హైజీనిక్ కండిషన్లో పెడతాం. మనం తినేటప్పుడు మనం ఆలోచిస్తాం, తినకుంటే కూడా మనం ఆలోచించాలి, వాళ్ళతో పాటు తింటే కూడా ఆలోచించాలి. కాబట్టి మీ సిసిహెచ్లు ఏం చేయాలంటే రోజు కూడా మీరు వాళ్ళ విద్యార్థులకు వండించేటప్పుడు మీ హెడ్ మాస్టర్ను, మీ ఇతర టీచర్స్ను కూడా మీరు పిలవండి, మీ గ్రామస్తులను కూడా పిలవండి, గ్రామంలో పెద్దలను, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, మరోటి మరోటి మాజీలు ఎవరున్నారో ప్రస్తుతం హోదాలు ఉన్న వాళ్ళని కూడా మీరు ఇన్వైట్ చేయాలి. మా స్కూల్లో వచ్చి మీరు ఒకరోజు టేస్ట్ చేసి వెళ్ళండి. అది కూడా మనం మీ హెడ్ మాస్టర్ ఆ రిజిస్టర్లో రాస్తారు. కాబట్టి మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత విద్యార్థులకు పదార్థం వృధా చేస్తున్నారు, అట్లా చేరాదు. ఎంత తింటారో విద్యార్థులు అంతే వడ్డించాలి. చిన్న ఉన్న విద్యార్థి కొంచెం తినడానికి అదే పెద్ద స్పూన్ తోటి పెట్టడం, ఎక్కువ తినే విద్యార్థి కూడా అదే స్పూన్ తోటి పెడితే ఏమవుతుందంటే ఆ మంచిగా తినే విద్యార్థికి అది సరిపోదు. కాబట్టి మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మీరు ఒక గంట ముందే ఉండాలి. 12 గంటలకు భోజనం పెట్టేది ఉంటే 11 గంటలకే స్కూల్కి వెళ్ళి మీరు
ఫస్ట్ పేజీ రూపనమ్మా, ఏం కాదు.
బడుగు బలహీన వర్గాల పిల్లలకు. కాబట్టి దాన్ని మనం వృధా చేయరాదు, దాన్ని సక్రమంగా వినియోగించుకొని మన పాఠశాలకు చదువుకు ఎంత ముఖ్యమో తిండికి కూడా అంతే మనం ప్రాధాన్యత ఇవ్వాలి. A sound mind in a sound body. కాబట్టి వాళ్ళు మంచిగా సమయానికి మంచిగా తింటే వాళ్ళు మంచిగా చదువుకుంటారు, మంచిగా కూర్చుంటారు, మంచిగా ఆడుకుంటారు. మనలాగా శరీరంలో అభివృద్ధి జరగాల్సిన అవయవాలన్నీ కూడా జరుగుతాయి. లేదంటే ఏ ఒక్క లోపం ఉన్నా, చదువు లోపం ఉన్నా, ఆహార లోపం ఉన్నా, ఇంకో లోపం కూడా, ఆడపిల్లలకు రక్షణ కూడా, ఇది చాలా సమస్య ఉంది. కాబట్టి ఇక్కడ తల్లులంతా వచ్చింది కాబట్టి మనం అందరూ అక్కడ మీ అమ్మాయి అబ్బాయి కాకుండా ఎవరైనా సరే మన పాఠశాలకు వచ్చే ప్రతి విద్యార్థికి కూడా పూర్తి రక్షణ ఇవ్వాలి. మనం స్కూల్ అయిపోయింది కదా బయటికి పోయింది ఇంకా నాకు సంబంధం లేదు అనుకోరాదు. వాళ్ళు ఇంటికి ముట్టినంత వరకు మనదే ఉంటుంది బాధ్యత.
అట్లాంటి అటాక్స్ అనేవి కాకుండా మన చిన్న పిల్లలు వాళ్ళ లోపల రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏ చిన్న మన వల్ల ఏ చిన్న పొరపాటు జరిగినా, ఏ తప్పు జరిగినా మరి ఆ ఇన్ఫెక్షన్స్ అనే బారిన తొందరగా పడతారు విద్యార్థులు. కాబట్టి మరి ఈ జాగ్రత్తలు మనం పాఠశాల లోపల పాటిస్తూ మరి మీరు వంట ఇప్పుడు మనము మన మండలంలో అయితే వంట చేసేటటువంటి స్కూల్స్ ఎక్కడ లేవు. మరి భోజనం అనేది బయట నుంచే వస్తుంది మనకు అక్షయ పాత్ర నుండి. కాబట్టి మరి మనం వడ్డించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా టాయిలెట్స్ ఏ విధంగా శుభ్రం చేయాలి, ఈ అంశాలపై ఆల్రెడీ ఇంతకుముందే సార్ కానీ ఆర్పి గారు అందరు కూడా, మేడం కానీ అందరు చక్కటి విషయాలను చెప్పడం జరిగింది. మరి మనమంతా కూడా తూచ తప్పకుండా ఈ విషయాలన్నీ పాటిస్తూ, అంటే మనం ఎంత జీతం తీసుకుంటున్నామో, మనం ఎంత మేము ఇది ఎందుకు చేయాలి అనేటటువంటిది కాదు. ఈ పాఠశాల మనది, పిల్లలు మన పిల్లలు. ఇప్పుడు మన ఇంట్లో పిల్లలకు ఏదన్నా మన వల్ల తప్పు జరిగినప్పుడు పిల్లలకి ఏ విధంగా అయితే కడుపు